పైన నిలబడతారు. అది 100 మీటర్స్ లోన్ ఉన్నా అది యాక్సెప్టబుల్.
పరిగి మండలం రాఘవాపూర్ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థిగా ఏర్పుల అంజిలమ్మ గెలుపే లక్ష్యంగా ప్రచారంలో పాల్గొన్న గ్రామస్తులు. సర్పంచ్ అభ్యర్థి ఏర్పుల అంజిలమ్మ ఉంగరం గుర్తుకు వార్డు మెంబర్లకు ఓటు వేసి గెలిపించాలని గ్రామంలో ప్రతి గడప గడపకు తిరిగి ఓటర్లను కోరారు. కాంగ్రెస్ పార్టీ మండల ప్రధాన కార్యదర్శి ఎం సత్యనారాయణ రెడ్డి మాట్లాడుతూ రాఘవాపూర్ గ్రామంలో రేషన్ కార్డులు లేని వారికి 75 రేషన్ కార్డులు అమలు చేయించి వారికి సన్నబియ్యం పొందుతున్నారని అన్నారు. 10 ఇందిరమ్మ ఇల్లు అమలు జరిగాయని, పరిగి ఎమ్మెల్యే హయాంలో 20 లక్షల సీసీ రోడ్లు వేయించడం జరిగిందని తెలిపారు. ఇంకా అభివృద్ధి జరగాలంటే కాంగ్రెస్ పార్టీ నుండి బలపరిచిన అభ్యర్థి ఉంగరం గుర్తుకు ఓటు వేసి అంజిలమ్మను గెలిపించాలని కోరారు.
జరిగింది. ఈ ప్రచారంలో కూడా మాకు ఎంతో ఆనందంగా ఉంది. కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన పథకాలు ఎంతో ఆల్రెడీ గెలుపునిచ్చేసినాయి. మనం ఇంట్లో ఇప్పుడు చూడు, మా ఊర్లో 10 సంవత్సరాల నుంచి రేషన్ కార్డులు లేకపోతే ఇప్పుడు 75 రేషన్ కార్డులు ఇప్పించినాం. ఇప్పించిన వాళ్ళందరికీ కూడా సన్నబియ్యం వస్తున్నాయి. 10 ఇండ్లు వచ్చినాయి మాకు. 10 ఇండ్లలో కూడా మన గ్రామం ప్రభుత్వం నిజంగా అభివృద్ధి చేస్తుందనే ప్రజల్లో నమ్మకం ఉంది. ఈ విధంగానే ఇదే కాకుండా ఉచిత బస్సు, ఉచిత కరెంటు కూడా మనము చేసింది. మనం రామ్మోహన్ రెడ్డి గెలిచిన తర్వాత కూడా రాఘవపూర్ గ్రామంలో 20 లక్షల సీసీ రోడ్లు కూడా వేయించడం జరిగింది. ఇవన్నీ కాకుండా గ్రామం అభివృద్ధి చెందాలంటే కూడా కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన అభ్యర్థిని అంజలమ్మను గెలిపిస్తే ముందు కూడా మన భావితరాలకు కూడా ఎంతో భవితను మనం అభివృద్ధి తీసుకురావడానికి కూడా చేయూతనివ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా రాఘవపూర్ గ్రామ ప్రజలు, మహిళలు, అన్నదలు, యూత్ వీళ్ళందరూ కూడా మీ అమూల్యమైన ఓటును అంజలమ్మకు ఏది కూడా ఉంగరం వేలుకు ఉన్న పెట్టుకునేది అందరూ కూడా గుర్తించాలి, ఉంగరం గుర్తుకు వేయాలి. మన ప్యానల్గా కూడా వార్డు మెంబర్లు అందరినీ కూడా గెలిపించాలని చెప్పి కూడా నేను నా యొక్క అభ్యర్థన తెలియజేస్తున్నాను.
చేసుకునే భాగ్యము సత్యనారాయణ రెడ్డి నాకు దయచేసిండు. అందుకనే గ్రామాన్ని కూడా అభివృద్ధి చేస్తాను. పార్టీ కార్యకర్తలు.